తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంపై హిందూ సంఘాల నేతలు ఇక turagasriram మండిపడ్డారు. తిరుమల లడ్డు వ్యవహారంపై ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారని అన్నారు. ఈ వ్యవహారంపై ఆల్ పార్టీ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. అసలు లడ్డులో కలిసింది ఏంటని నిరూపించాలని అన్నారు. వెంటనే దీనిపై ఆల్ పార్టీ కమిటీ వేసి దోషులను కూడా శిక్షించాలని శ్రీరామ్ డిమాండ్ చేశారు.
ఇందులో రకరకాలుగా ఉన్నాయి కాబట్టి ycp వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, టీడీపీ వాళ్ళు ఒక రకంగా మాట్లాడుతున్నారు, మిగతా కూటమిలో ఉన్న మిగతా వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి హిందువులుగా డిమాండ్ చేసేది ఏంటంటే ఒక ఆల్ పార్టీ కమిటీని వేయండి. ఏదో ఒక సింగిల్ మ్యాన్ కమిటీనని కూటమి ప్రభుత్వం ఇస్తే రేపు దాన్ని అది ఏం చెప్పినా కూడా ycp వాళ్ళు యాక్సెప్ట్ చేయరు దాన్ని. కాబట్టి ఏంటంటే ఒక ఆల్ పార్టీ కమిటీని ఒక దాన్ని వేసి దీంట్లో అసలు జంతు కొవ్వు కలిసిందా లేదా తేల్చండి, కూడా ఒక ఆల్ పార్టీ కమిటీ వేయాలని చెప్పి హిందువులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సిబిఐ ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా శిక్షలు పడాలి. అలాగే ఎవరైతే దీంట్లో వెనకాల ఉన్న రాజకీయ నాయకత్వం, పాలక మండలి దీంట్లో అశ్రద్ధ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా బయటికి లాగి వాళ్ళకు కూడా శిక్షలు పడేలాగా చేయాలి. అప్పుడే హిందూ సమాజం శాంతిస్తుంది తప్ప లేదంటే కనుక ఈ విషయాన్ని రాజకీయ పార్టీలుగా కూటమి ప్రభుత్వం వదిలేసినా ycp వదిలేసినా హిందువులు మాత్రం ఈ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయే అవకాశం లేదు. ఎవరు బాధ్యులైతే వాళ్ళని ఖచ్చితంగా హిందువులు శిక్షించే తీరుతారు.